కురుక్షేత్ర యుద్ధం తర్వాత బ్రతికి ఉన్న కొంతమందిలో కృష్ణ మరియు బలరామ తర్వాత మోస్ట్ పవర్ఫుల్ వారియర్ అంటే అర్జునుడే. అర్జునుడు లాంటి మోస్ట్ పవర్ఫుల్ వారియర్ని ఓడించి చంపిన వాడే అర్జునుడి నాలుగో కొడుకు బబ్రువాహన. అర్జునుడి కన్న కొడుకు అయ్యుండి అర్జునుడిని చంపడం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మీకు అర్థమయ్యే విధంగా సింపుల్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాస్త శ్రద్ధగా వినండి. ఒకసారి అర్జునుడు ఒక బ్రాహ్మణుడికి సహాయం చేయడానికి తన ఆయుధాలు తెచ్చుకుందామని అనుకోకుండా యుధిష్ఠిర మరియు ద్రౌపది గదుల్లోకి పొరపాటున వెళ్తాడు. ఒక సోదరుడు ద్రౌపదితో ఉన్నప్పుడు వాళ్ళ ఏకాంతానికి భంగం కలిగిస్తే అలా చేసిన వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళాలని వాళ్ళు ఒక ఒప్పందం పెట్టుకున్నారు. ఇంకా ఒప్పందం ప్రకారం ఆ సోదరుడు పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి. అలా అర్జునుడు అరణ్యవాసాన్ని ప్రారంభిస్తాడు. ఈ అరణ్యవాస సమయంలో అర్జునుడు ఎంతోమంది రాజులను, యోగులను, ఋషులను కలిశాడు మరియు ఎన్నో పుణ్యక్షేత్రాలు కూడా దర్శిస్తాడు. అలా అరణ్యవాసం చేస్తూ అర్జునుడు మణిపుర అనే రాజ్యానికి వెళ్తాడు. ఆ రాజ్య రాజకుమారి చిత్రంగద చాలా అందగత్తె. వెంటనే అర్జునుడు రాజకుమారిని పెళ్లి చేసుకుంటాను అని ఆమె తండ్రి చిత్రవాహనాన్ని అడుగుతాడు. చిత్రవాహనానికి మగ సంతానం లేక రాజ్యానికి ఉత్తరాధికారి ఉండరు. అయితే చిత్రవాహనుడు అర్జునుడికి ఒక కండిషన్ పెడతాడు. అర్జునుడికి అండ్ చిత్రంగాదికి పుట్టబోయే కుమారుడు చిత్రవాహనుడికి దత్తతగా ఇస్తేనే పెళ్లికి ఒప్పుకుంటానని చెప్తాడు. అర్జునుడు చిత్రవాహన పెట్టిన కండిషన్కి ఒప్పుకుంటాడు. చిత్రంగద అండ్ అర్జునుడికి పెళ్ళైన కొన్నేళ్లకి కొడుకు పుట్టిన వెంటనే చిత్రవాహనుడికి దత్తతగా ఇస్తాడు. చిత్రవాహనుడు ఆ పిల్లవాడికి బబ్రువాహన అని పేరు పెట్టి ఒక శక్తివంతమైన యుద్ధ వీరుడిలా తయారు చేస్తాడు. కొన్నాళ్ళకి కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత కృష్ణుడు యుధిష్ఠిరుని అశ్వమేధ యాగం చేయమంటాడు. యాగంలో ఉండే అశ్వం మణిపుర రాజ్యంలోకి వెళ్తుంది. బబ్రువాహన వెంటనే ఆ అశ్వాన్ని కట్టడి చేస్తాడు. కట్టడి చేసిన ఆ గుర్రాన్ని విడిపించడానికి వచ్చిన భీముణ్ణి ఓడిస్తాడు. అండ్ అర్జునుడికి ఇష్టమైన వాళ్ళ అన్న కర్ణుడి కొడుకు వృషికేతుని కూడా చంపేస్తాడు. వృషికేతు చనిపోయాడని తెలుసుకున్న అర్జునుడు వెంటనే బబ్రువాహనునితో భీకర యుద్ధం చేస్తాడు. బబ్రువాహనుడు ఎన్నో దైవ అస్త్రాలు సంపాదించుకున్నాడు అండ్ ఇంకా చాలా బలశాలి. యుద్ధంలో అర్జునుడిని ఓడించి చంపేస్తాడు. యుద్ధంలో అర్జునుడు చనిపోయాడని తెలుసుకున్న చిత్రంగాద వెంటనే యుద్ధభూమికి వెళ్ళి బబ్రువాహనునికి అర్జునుడే వాళ్ళ తండ్రి అని పూర్వ వృత్తాంతం మొత్తం చెప్తుంది. నిజం తెలుసుకున్న బబ్రువాహనుడు చాలా కఠినమైన బాధకి గురవుతాడు. వెంటనే తాను కూడా చనిపోవడానికి సిద్ధపడతాడు. ఉలిపి వచ్చి బబ్రువాహనుని ఆపేస్తుంది. ఆ అశ్వాన్ని కావాలి అనే తాను మణిపురాకి వచ్చేలా చేశాను అని చెప్తుంది. అప్పుడు బబ్రువాహన ఎందుకు తల్లి ఇలా చేశారు అని అడిగితే కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు శిఖండిని అడ్డుపెట్టుకొని భీష్ముడిని చంపేస్తాడు. అప్పుడు గంగాదేవి తన కొడుకు అయిన భీష్ముడిని మోసం చేసి అర్జునుడు చంపేశాడు అని, అర్జునుడి కొడుకు తనని యుద్ధంలో చంపేస్తాడు అని గంగాదేవి అర్జునుడికి శాపం పెడుతుంది. ఆ శాపవాక్కు ఫలించాలి అని అర్జునుడు చనిపోవాలి అని ఎలా చేశాను అని ఉలిపి బబ్రువాహనునితో చెప్తుంది. వెంటనే ఉలిపి దగ్గర ఉన్న మహాశివుడు ప్రసాదించిన నాగమణిని వెళ్ళి అర్జునుడికి పెట్టి పునర్జన్మ ప్రసాదిస్తారు. కృష్ణుడికి గంగాదేవి శాపం గురించి తెలిసే యుధిష్ఠిరతో అశ్వమేధ యాగం చేయిస్తారు. అండ్ అర్జునుడు మణిపుర వెళ్ళేలా ఉలిపి ప్లాన్కి సహాయం చేస్తారు. ఈ కథ మహాభారతం అశ్వమేధ పర్వంలో చెప్పబడింది. ఈ వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
అండ్ అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు వస్తుంది.